ఓకే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మేము కువైట్ దేశం నుంచి ఇండియా దేశానికి వచ్చాము. మాది ఇండియానే, ఇండియాలో మరి నెల్లూరు ప్రాంతము మాది. పరిచర్య నిమిత్తమై మన సత్యం గారు మమ్మల్ని పిలిచారు, పిలిపించారు. మేము వచ్చాము పరిచర్య నిమిత్తమై. తెలంగాణ ప్రాంతము అదంతా తిరిగి ఈ ఆంధ్ర ప్రాంతానికి వచ్చాము. ఆంధ్ర ప్రాంతంలో రాజమండ్రి ఏరియా, ఇక్కడ రంపచోడవరము అనే ప్రాంతానికి వచ్చాము. ఈ ప్రాంతంలో చుట్టుపక్కల కొన్ని ఏరియాలు మేము తిరిగాము. అయితే ఇక్కడ మేము గమనించింది ఏమిటంటే, ఇక్కడ కొన్ని భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. చాలా మంది ట్రైబల్ ఏరియా ఇదంతా కూడా, ట్రైబల్స్ చాలా మంది మరి చాలా ఇబ్బందులు పడుచు ఉన్నారు. వాళ్ళకు కనీసము తాగడానికి నీళ్లు కానీ, ఉండడానికి వసతులు కానీ, వాళ్ళకి రోడ్డు సౌకర్యం కానీ ఏమీ ఉండడం లేదు. రాళ్ళు రప్పలు ఇలాగ కొండల్లోనూ ఎక్కడెక్కడో ఉంటున్నారు. పరిస్థితులు మేము చూస్తా ఉన్నాము. అయితే కొన్ని విషయాలు మాకు తెలియని విషయాలు, మరి రహస్యమైన విషయాలు కొన్ని మేము తెలుసుకున్నాము. అవేమిటంటే, ఈ ప్రాంతాలకి ఎవరైనా మిషనరీగా వచ్చినప్పుడు, మిషనరీగా ఈ ప్రాంతంలో మనం తిరుగుతున్నప్పుడు మరి ఒంటరిగా మాత్రం వెళ్ళొద్దని మాకు హెచ్చరిక చేశారు కొంతమంది ఇక్కడ స్థానికులుగా ఉన్నటువంటి యవ్వనస్తులు కానీ, ఇక్కడ స్థానికులుగా ఉన్నటువంటి సేవకులు కూడా మాకు హెచ్చరించారు. ఎందు నిమిత్తం అంటే, ఒంటరిగా వెళితే వాళ్ళు ఈ ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళని అలాగా బంధించేసి తీసుకెళ్లిపోయి వారికి కొన్ని మత్తు సంబంధమైనటువంటి ఆహారంలో పెట్టి వాళ్ళని తీసుకెళ్లి బలిస్తారంట. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు మేము విన్నప్పుడు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఈ ట్రైబల్ ఏరియాలో ఉండే వాళ్ళంతా కూడా విగ్రహారాధికులు అన్నమాట, భయంకరమైనటువంటి విగ్రహారాధికులు. ఎందుకంటే ఎవరైనా కనిపించినప్పుడు ఆ వ్యక్తిని తీసుకెళ్లి బలిస్తారు. వాళ్ళ ఆచారం ప్రకారము నెలకు ఒకరిని తీసుకెళ్లి బలివ్వాలి. అలాంటి సందర్భాలు ఇక్కడ ఉంటున్నాయి. వాళ్ళు నమ్ముకుంటున్నటువంటి ఆ కొండ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ కొండ దేవుళ్ళకి, కొండ దేవతలకి వీళ్ళు బలి ఇవ్వాలి ఒక మనిషిని. ఇప్పుడు ఆ మనిషిని బలి ఇవ్వాలంటే ఎవరు ఇవ్వరు. కాబట్టి ఈ ఒంటరిగా పోయే వాళ్ళు ఎవరైనా ఒంటరిగా పోతుంటే వాళ్ళని పట్టుకొని తీసుకెళ్లిపోయి బంధించి వాళ్ళకి మత్తు ఏదైనా ఇచ్చేసి, వాళ్ళకి ఇంకొక విషయం మాకు తెలిసింది ఏంటంటే, లోపల పెట్టి వాళ్ళకి భోజనం కూడా భయంకరంగా పెట్టి బాగా మేపుతారంట. ఎందుకు అలా మేపుతారంటే బాగా బలిసి బాగా కండపుష్టి కలిగి ఉండాలంట. ఇవన్నీ వింటున్నప్పుడు మాకు చాలా ఆశ్చర్యం వేసింది, భయం కూడా వేసింది. అయినప్పటికీ దేవుని సేవలో మరి మేము ఆ సేవకు వచ్చినప్పుడే చావు, సేవ అంటే చావు అని నిర్ణయించుకొని కాడి మోయవలెనని బైబిల్ చెప్పినట్లుగా మరి మా కాడి మేము మోసుకుంటూ, మా సిలువ మేము మోసుకుంటూ అలా తిరుగుతున్నాము. అయినా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు హెచ్చరించారు, ఒంటరిగా వెళ్ళవద్దు అంటున్నారు. కఠినమైనటువంటి ఏరియాల్లో వచ్చి పరిచర్య చేస్తున్నాము. ఇప్పటికే చాలా వీడియోలు మీకు అందించాను. మరి ఈ వీడియో ద్వారా కూడా అనేక మందికి తెలియపరిచేది ఏంటంటే, మీరు ట్రైబల్ ఏరియాకి వెళ్ళినప్పుడు, ఇటువంటి పరిస్థితులైనటువంటి ఆ ఏరియాలకి మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు వహించి మీరు సువార్త ప్రకటించాలని మిషనరీలు అందరికి కూడా ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మాకు ఈ ఏరియాలో సహకరిస్తున్నటువంటి మరి మోషెస్ డానియల్ గారు కూడా, ఆయన కూడా ఎన్నో విషయాలు ఇక్కడ మాకు తెలియపరిచారు. మరి ఆయనకున్నటువంటి పక్కింట్లోనే ఇటువంటి సంఘటన ఆయనకి జరిగింది. ఒక అతన్ని తీసుకెళ్లిపోయారంట. అక్కడ మరి ఏదో జరిగి తర్వాత వీళ్ళందరూ పోయేసి లోకల్లో ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఎంతగానో ఆ పోరాటం చేసి వీళ్ళు లోకల్లో ఫైట్ చేసి మరి ఆ బిడ్డను తీసుకొచ్చినటువంటి సందర్భం ఇక్కడ కనిపిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. అదే మనము బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే అవకాశమే లేదు, ఇంక బలైపోవాల్సిందే, వాళ్ళ దేవతలకు బలైపోవాల్సిందే. అటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి సువార్త ప్రకటించడం అంటే చాలా మరి భయంతో కూడినటువంటి పని అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రాంతాల్లో మరి సువార్త ప్రకటిస్తున్నాము. ఇటువంటి కృప దేవుడిచ్చినందుకు ఆ దేవాతి దేవునికి వందనాలు. అందరూ కూడా జాగ్రత్తగా ఈ మిషనరీస్ అంతా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉండాలని ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికి వందనాలు, శుభములు. యేసయ్య ప్రేమ సంఘం తరపున మీకు మీ కుటుంబాలకి శుభములు తెలియపరుస్తున్నాను. Praise Lord. అందరికి వందనాలు.